హాయ్, నమస్తే, welcome to Manam TV. ఎవరైతే సినిమా ఇండస్ట్రీలో 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీరాజ్ ఎవరైతే ఉన్నారో ఆయన మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. అయితే 2 రోజుల నుంచి మనకందరికీ తెలిసిన విషయం, ఎవరైతే వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా లైలా సినిమాని బ్యాన్ చేయాలి అంటూ కూడా విశ్వక్సేన్ కూడా ట్యాగ్ చేయడం జరుగుతుంది. ట్విట్టర్లో అయితే కొన్ని వేల మంది అయితే ఈ ట్వీట్ని ట్వీట్ చేయడం వల్ల, అదేవిధంగా పైరసీ కూడా చేస్తాం, మీ సినిమాని ఆడినవు అంటూ కూడా బెదిరింపులకైతే దిగుతున్నారు వైసీపీ పార్టీ నుంచి కార్యకర్తలు. ఈ కోణంలో అయితే పృథ్వీపై అయితే ఒత్తిడి అయితే పడింది. ఎందుకంటే ఎవరైతే హీరో విశ్వక్సేన్ ఉన్నారో అతను పృథ్వీ ఆ రకంగా మాట్లాడతారని నాకు తెలియదు, ఆయన అనుభవం ఉంది, నేను చాలా చిన్నవాడిని, నాకు ఇంకా 30 ఏళ్ల వయసు కూడా రాలేదు, నేను చాలా చిన్నవాడిని అంటూనే పృథ్వీరాజుకు మాకు సంబంధం లేదు, ఆయన మామూలుగా మాట్లాడారు తప్ప మాకు ఆయన తరపున అయితే మేము క్షమాపణ చెప్తున్నాం అంటూ కూడా సినిమా ఎంతో కష్టపడి తీసాం, ఖచ్చితంగా ప్రజలందరూ ఆదరించాలి, వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ రకమైన ట్విట్టర్లో కూడా ట్యాగ్ చేయొద్దు అంటూ కూడా ఎవరైతే విశ్వక్సేన్ ఉన్నారో ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇంకా పదే పదే వేలకు వేల మంది ఇదే పృథ్వీరాజుని ఖచ్చితంగా లైలా సినిమాని బాయ్కాట్ చేయాలంటూ కూడా ఎక్కువ మంది కొన్ని లక్షల్లో, సో నాకు తెలిసి సుమారు 1 లక్ష చిల్లర పైగా కూడా ఈ ట్విట్టర్లో అయితే ఈ లైలా సినిమాని బాయ్కాట్ చేయాలంటూ కూడా వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా అయితే విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ ఎవరైతే ఉన్నారో ఆయనకి బాగా ఒత్తిడి పెరిగింది. బాగా ఒత్తిడి పెరిగి హై బీపీ వచ్చి వాళ్ళ ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో అయితే ఆయన జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడు కూడా వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీకి సంబంధించిన ట్విట్టర్లో ఎవరైతే ఉంటారో ట్విట్టర్కి సంబంధించిన వ్యక్తులు, సోషల్ మీడియాకు సంబంధించిన వైసీపీ సోషల్ మీడియా అయితే అప్పుడు కూడా శాంతించలేదని చెప్పాలి. ఆయన హాస్పిటల్లో ఉన్న వీడియోలు కూడా దెబ్బకి దిగి వచ్చాడు, 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అంటూ కూడా కనీసం జాలి దయ అనేది లేకుండా కూడా చేస్తున్నారు. అతను ఏమన్నాడు అసలు, అతను ఏమన్నాడని మీకు అంత ఇది ఆక్రోశం ఆవేశం ఎందుకు, దాని గురించి నాకైతే అర్థం కావట్లేదు. మనం ప్రధానంగా ఆయన అసలు ఏమన్నాడో ఒకసారి విందాం.
పిలిపించి క్యారెక్టర్ అండి, మన అభిమన్యు సింగ్ గారు ఆపోజిట్గా మేకల సత్య అనే ఒక క్యారెక్టర్ అది. సో ఆ క్యారెక్టర్ మాకు క్లీన్ షేవ్ ఉండాలండి అంటే, సార్ మీరు క్యారెక్టర్ ఇచ్చారు, నేనేమో తమిళ్లో విక్రమ్ గారి సినిమాలో మెయిన్ విలన్ చేస్తున్నాను, ఆ గడ్డం అది తీసేస్తే ఎలా సార్ అండి అంటే, లేదు లేదండి ఇది వైట్ చేద్దాం అని చెప్పి ఆయన నాకు అద్భుతమైన అవకాశం ఇచ్చారు. అలాగే మా హీరో విశ్వక్సేన్ గారు కానీ, రామనారాయణ గారు కానీ, అలాగే కెమెరామెన్ గారు చాలా అద్భుతంగా చూపించారు. అభిమన్యు సింగ్ గారు అయితే ధమ్కి మటుకు చాలా బాగా ఇచ్చారు. ఇంకోటి అది యాదృచ్ఛికంగా జరిగిందో ఇంకోటి జరిగిందో తెలియదు కానీ సుమగారు మేకల సత్యాన్ని పట్టరండి రా అని చెప్పి ఈయన తీసుకురమ్మంటాడు. తీసుకెళ్ళి ఒక మేకలు ఉంటాయి, గ్యాప్లో షార్ట్ గ్యాప్లో ఎన్ని ఉన్నాయిరా అన్న, ఈ ఒక 70 అండి, ఈ ఒక 80 అండి, 150 ఉన్నాయి మేకలు. డైరెక్ట్ గారు 150 మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయాక ఇంకో సీన్ ఉంది, నా బాంబర్దులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే 11 ఉన్నాయండి. ఇది ఏమిటో నాకు అర్థం అవ్వలే. అలాగా మాకు అన్నీ అలాగా సినిమాలో బ్రహ్మాండమైన ఇన్సిడెంట్లు పెట్టారు.
ఆయన ప్రధానంగా ఏం చెప్పారు? సినిమా స్టార్టింగ్లో ఆయన మేకలు కాసే వేషం అయితే వేస్తున్నారు. 150 మేకలు ఉన్నాయని చెప్పారు. ఒక చోట 70, ఒక చోట 80, 150 మేకలు ఉన్నాయన్నారు. అయితే లాస్ట్లో సీన్లో 11 మేకలే మిగిలాయి అన్నారు. దాంట్లో వైసీపీ నాయకులకి ఎందుకు కోపం వచ్చింది అంటే, అప్పుడు 150 మంది గెలిచారు కాబట్టి ఎమ్మెల్యేలు, ఇప్పుడు 11 మిగిలారు కాబట్టి వైసీపీ పార్టీని విమర్శిస్తున్నారు అంటూ కూడా వాళ్ళు ట్రోల్స్ చేయడం జరుగుతుంది. సినిమాకి సంబంధించిన ఒక్క సీను యాదృచ్ఛికంగా ఈ రకంగా జరిగింది అంటూ పృథ్వీరాజ్ అక్కడ చెప్పడం జరిగింది. దాంట్లో అంత అలా ఫీల్ అయిపోయేది, అంత దారుణమైన మాట అతను ఏమనేశాడు? 150 మంది ఎమ్మెల్యేలు 11 మంది ఇప్పుడు అయ్యారు, అది నిజం కాదా? నిజమే కదా. ఒకవేళ ఆ రకంగా చూసుకున్నా ఆయన నిజమే కదా చెప్పింది. 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అప్పుడు గెలిచినప్పుడు, అప్పుడు కూడా ఆయన మీ పార్టీలోనే ఉన్నాడు ఆ 150 మంది గెలిచినప్పుడు. తర్వాత ఇప్పుడు 11 మంది అయ్యారన్నారు ఎలక్షన్ అయ్యాక, అది నిజమే కదా. ఆయన చెప్పింది కూడా ఎక్కడ అబద్ధం చెప్పాడు? దానికి ఓకే సోషల్ మీడియా బాయ్కట్ చేయాలి అది ఇది అంటూ కూడా కరెక్ట్ కాదనేది చాలామంది భావిస్తున్న ఫీలింగ్ అయితే ఉంది. అయితే ఇందులో గమనించాల్సింది ఇంకోటి ఏంటంటే, ఎవరైతే విశ్వక్సేన్ హీరో గారు ఉన్నారో, హీరో గారు కూడా కొంతమంది అయితే కనుక విశ్వక్సేన్ కొంచెం అతిగా స్పందించారు, ఏమీ లేని దానికి కొంచెం అతిగా స్పందించి వాళ్ళని ఇంకా రెచ్చగొట్టి ప్రమోట్ చేసినట్టు అయింది వైసీపీ శ్రేణులందరినీ కూడా. నన్ను దయచేసి చేయొద్దు. ఆయన ఏంటంటే ఈ గొడవని ఎంతవరకు సద్దుమణిగిద్దామనే ప్రయత్నంగా అయితే ఒక ప్రయత్నం అయితే ఆయన చేయడం జరిగింది. అయితే ఆ ప్రయత్నాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఇంకా రెండింతలు రెచ్చిపోయి వైసీపీ శ్రేణులకు సంబంధించిన సోషల్ మీడియాలో అయితే విపరీతమైన ట్విట్టర్లు అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కొంతవరకు ఎవరైతే నిర్మాతలు ఉన్నారో వారందరూ కూడా కొంత భయాందోళనలు అయితే ఉన్నారు. ఎందుకంటే దీనికి సంబంధించి ఇంకా వైరల్ అవుతుంది, నెగిటివ్ ప్రమోట్ అవుతుందన్న ఒక భయం తప్ప వేరేదేం కాదు. అయితే పృథ్వీరాజ్ కనీసం హాస్పిటల్లో జాయిన్ అయినా సరే, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నా సరే ఏమాత్రం కూడా ఆలోచించకుండా ఎంతో దారుణంగా అతను బీపీ వచ్చి హాస్పిటల్లో ఉన్నా సరే కూడా ఎంతో దారుణంగా అయితే వీరు ట్రోల్స్ చేయడం సరికాదంటూ కూడా కొంతమంది అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే మనం చూసుకుంటే పృథ్వీరాజ్కి సంబంధించింది కొంతమంది అయితే ఏ విధమైన తప్పు లేదు, పృథ్వీరాజ్ చేసిన దాంట్లో తప్పే ఉంది, అప్పుల్లో 150 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆ రకంగా చూసినా సరే ఇప్పుడు 11 మంది అయ్యారు, నిజమే చెప్తున్నాడు కదా, ఆ మాత్రం దానికి అతను ఏం మాట్లాడాడు, అంత తప్పు దారుణమైన తప్పు పృథ్వీరాజ్ ఏం చేశాడంటూ కూడా పలువురు ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనం చూసుకుంటే ఎవరైతే కొంత హీరో ఎవరైతే విశ్వక్సేన్ ఉన్నారో కొంత అతిగా స్పందించడం, ప్రధానంగా కొంచెం అతిగా స్పందించి దానిపై వారికి క్షమాపణ చెప్పడమే విశ్వక్సేన్ ఎవరైతే ఉన్నారో అతను చేసిన ప్రథమ తప్పుగా అయితే భావించాలి. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే మీడియా ముందుకు వచ్చి క్షమాపణ చెప్పారో అప్పుడు ఇంకా రెట్టింపుగా ట్వీట్లు చేయడం స్టార్ట్ చేశారు. ఖాళీగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వైసీపీకి సంబంధించిన శ్రేణుల్లో ట్వీట్ చేయడం జరిగింది. అయితే దీనిపై ఏమంటారో ప్రతి ఒక్కరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అదేవిధంగా పృథ్వీరాజ్ ఎవరైతే ఉన్నారో పృథ్వీరాజ్ అయితే తొందరలో కోలుకోవాలి, అతన్ని క్షమాపణ చెప్పాలంటూ కూడా అటు సినీ వర్గాల నుంచి అయితే అతనిపై ఒత్తిడి తీసుకురావడం వల్లే ఈ రకంగా అతనికి బీపీ వచ్చి అయితే హాస్పిటల్లో జాయిన్ అయ్యారంటూ కూడా అతని సన్నిహిత వర్గాలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఖచ్చితంగా కొంతమంది వైసీపీ శ్రేణులు అయితే కనుక ఖచ్చితంగా దాన్ని సినిమాని కనుక మేము వీడియోలు పైరసీ చేస్తాం, పైరసీ చేసి దీన్ని ఆడనివ్వకుండా చేస్తాం అంటూ కూడా బెదిరింపులు పాల్గొంటున్నారు. ఎవరైనా సరే గతంలోనే చెప్పడం జరిగింది, బన్నీ వాసు కూడా ఎవరైతే సినిమాకి సంబంధించిన విషయాలు పైరసీ కనుక చేస్తే ఖచ్చితంగా కంప్లైంట్ అవ్వండి, వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ సినీ వర్గాలు ఏం చేస్తాయి, ఈ వివాదం ఎంతటితో సద్దుమణుగుతుందా లేదా అనేది మనం కొద్ది రోజులైతే వెయిట్ చేయాలి. ఎవరైతే వైసీపీకి సంబంధించిన శ్రేణులు ఉన్నారో ఇది కేవలం ఒక విశ్వక్సేన్కి సంబంధించిందే విషయాలు ట్రోల్ చేస్తున్నారు. వారికి పర్సనల్గా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం అయితే కొన్ని కేసుల్లో అయితే ఉన్నారు, వారి తల్లి చెల్లితో కూడా వివాదాల్లో ఉన్నారు. దాని గురించి ఎందుకు వైసీపీ సోషల్ మీడియా స్పందించదు? షర్మిల గారు విపరీతంగా విమర్శిస్తున్నారు, నేరుగా విమర్శిస్తున్నారు. అయినా సరే వైసీపీ సోషల్ మీడియా ఎందుకని స్పందించదు? వారి కుటుంబానికి ఒక న్యాయం, బయట వారికి ఒక న్యాయం అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. వారి పట్ల, వారి సొంత అన్న పట్లే అతను అన్యాయం చేస్తున్నాడు, తప్పులు చేస్తున్నాడు, నన్ను వెన్నుపోటు పొడుస్తున్నాడు, మా కుటుంబాన్ని మొత్తం, నా తల్లిని, నన్ను, అదేవిధంగా నా కొడుకుల్ని కూడా, కుమారుల్ని కూడా వెన్నుపోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి అంటూ నేరుగా విమర్శిస్తున్న వైఎస్ షర్మిల గారిని మటుకు నేరుగా విమర్శించే సోషల్ మీడియాలో అయితే దమ్ము ధైర్యం అయితే వైసీపీ పార్టీ శ్రేణులకు కానీ దానికి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తలకు కానీ లేదంటూ కూడా పలు విమర్శలు అయితే వస్తున్నాయి. అయితే ఏది ఏమైనా సరే విశ్వక్సేన్కి సంబంధించింది అయితే కనుక సినిమా అయితే ఒక కొలిక్కు రావాలని అయితే వారు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఒక సినిమా పట్ల అయితే వారు చాలా డబ్బు అయితే వెచ్చించి అయితే సినిమా నిర్మాణం అయితే చేపడతారు. దానికి ఇబ్బంది కలుగుతుందనే ఒక్క కారణంతోనే వాళ్ళు తగ్గాల్సిన పరిస్థితి వచ్చిందంటూ కూడా వాళ్ళు సినీ ప్రముఖులైతే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనిపై ఇంకా ఈ సోషల్ మీడియాలో ఈ వారంతా కూడా పూర్తిగా నిలిచిపోతుందా లేదా, ఇంకా కంటిన్యూ అవుతుందా, ఎక్కడి వరకు వెళ్తుంది ఇది కనుక పైరసీ కనుక వారు చెప్పినట్టుగా జరిగితే ఖచ్చితంగా కేసుల్లో ఇరుక్కునే ప్రమాదం ఉంటుందంటూ కూడా హెచ్చరిస్తూనే వారిని ఈ వివాదం ఎంతటితో ముగించాలంటూ కూడా హీరో కానీ దర్శక నిర్మాతలు కానీ రిక్వెస్ట్ చేసే పరిస్థితి అయితే ఉంది.